Hello guys, good morning. So ఇవాళ వీడియో మీటర్ మీద చూస్తున్నారా, గేర్ ఇండికేటర్ కనపట్లేదు. యా, గేర్ సెన్సార్తో అయితే ప్రాబ్లం వచ్చింది. triumph అయితే వెళ్తున్నాను. మేజర్ ఇష్యూ ఏం కాదు, బైక్ అయితే సూపర్ ఉంది, బైక్ అయితే ఏమీ అవ్వలేదు. ఫిఫ్టీ కిలోమీటర్స్ దాటినట్టు ఉన్నాను. ఫోర్ ఫిఫ్టీ తర్వాత ఏంటంటే రెయిన్ మోడ్లో కూడా కొంచెం పెప్పి అయింది బైక్ డెఫినెట్లీ. ఓకే, రోడ్ రోడ్లో పెడదాం. ఓకే, రోడ్ మోడ్లో పెట్టాను. ఆ స్పోర్ట్ మోడ్లో పెట్టి కొంచెం వాడాను, బట్ అది వీడియో అయితే <laughs> అఫీషియల్గా పెట్టను, ఎందుకంటే నేను సజెస్ట్ చేయను అనమాట. నా నా వరకు నేను తీసుకునే రిస్క్ అది. బ్రేకింగ్ మోడ్లో ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్కి ఒకసారి నేను త్రీ టెన్ అయితే రెడ్ లైన్ చేస్తాను, వన్ సిక్స్టీ త్రీ వెళ్ళిపోయాను బండి కొన్న థర్డ్ డే. అది గేర్ మర్చిపోయా, ఫిఫ్త్లో ఉన్నానా, స్పీడ్ ఎంత వెళ్తుంది, థర్టీ సిక్స్, ఫోర్త్లో ఉన్నట్టున్నా, ఫిఫ్త్ సిక్స్త్ లే థర్డ్లో ఉన్నా ఇందాక. కానీ ట్రాక్టబిలిటీ బ్రో, అసలు ఏ గేర్లో ఉన్నా అంత స్మూత్గా వెళ్తుంది అంటే టూ టూ మరీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తగ్గితే చెప్పలేం, కానీ three thousand to five thousand ఏ గేర్లో ఉన్నా అలా స్మూత్గా తీసుకెళ్ళిపోతుంది అనమాట బైక్. మరి ఫస్ట్ సర్వీస్ అయినాక ఎలా ఉంటుందో తెలీదు. అండ్ మైలేజ్ పెరుగుద్ది అంటారు ఫస్ట్ సర్వీస్ తర్వాత కొంతమంది, ఏమో నాకైతే నాకు తెలిసైతే పెరగకపోవచ్చు, ఎందుకంటే ఫైవ్ థౌసండ్ లాక్ ఉంటేనే నాకు ఈ మైలేజ్ వస్తుంది, అప్పుడు లాక్ ఉండదు ఆబ్వియస్లీ. టెక్నికల్ అడ్జస్టబిలిటీ ఉంది కానీ నేనైతే చేయలేదు, బైక్ యాజ్ స్టాక్ ఫామ్లో వాడుతున్నాను. అండ్ లెవర్స్ కొంచెం అనిపిస్తుంది బ్రో, ఇప్పుడు ఒక బైక్కి ట్వెల్వ్ అండ్ హాఫ్ ల్యాక్స్ పెట్టి ఓకే అడ్జస్టబిలిటీ యాక్సెప్ట్ చేయగలను, బట్ ఆ సిల్వర్ కలర్ అది ట్రైడెంట్కి స్ట్రీట్ ట్రిపుల్కి అట్లీస్ట్ కొంచెం వేరియేషన్ ఇచ్చినా పోయేది. అట్లీస్ట్ ఓల్డ్ స్పీడ్ ట్విన్ కొన్న లెవర్స్ ఇచ్చినా ఓకే, లైక్ కొంచెం షేప్ కూడా బాగుంటాయి, కొంచెం టిల్ట్ వచ్చి ఉంటుంది, కొంచెం రీచ్ ఈజీ అవుతుంది. Mileage bro at least eighteen వచ్చేస్తుంది నాకు స్మూత్గా, ఈజీగా వచ్చేస్తుంది ఎయిటీన్. ఇన్ఫాక్ట్ హైవే మీద త్రీ టెన్ కంటే నాకు స్ట్రీట్ ఎక్కువ రావచ్చు, ఎందుకంటే ఇది వన్ థర్టీలో ఇది క్రూజ్లో ఉంటుంది. ఆ త్రీ టెన్ ఏంటంటే పరిగెత్తేస్తున్నా వన్ థర్టీ కాదు. ఏమన్నా బండిలే బ్రో త్రీ టెన్, ఆ వైబ్రేషన్స్ ఒకటి నాకు అలవాటు అయిపోయినాయి. కానీ ఎక్కడో హార్ట్లో అనమాట. రియల్ బైకర్స్ చూడండి, ఫస్ట్ బైక్ ఎవ్వరు వదలరు భయ్యా.
బండి కొన్నోళ్ళు ప్రతి వాళ్ళు ఓనర్స్ అవుతారు, బట్ దాంతో ఒక సింబయోసిస్ మెయింటైన్ చేస్తాం చూడండి, వాళ్ళు మాత్రమే బైకర్స్గా ఎవాల్వ్ అవుతాం. అమ్మా కానీ నా నేను చేసిన మంచి పని ఏంటంటే జనరల్ షిఫ్ట్ చేయలేదు భయ్యా. జాబ్ చేసిన ఇయర్స్ అయితే morning shift seven to three thirty లేదా three thirty to twelve shift. ప్రశాంతమైన జీవితం హైదరాబాద్లో, ట్రాఫిక్ ఉండదు. మేబీ నా త్రీ టెన్ మినిమం ఇష్యూస్ బయటపడింది అందుకే అనుకుంటా. టెన్ టు సెవెన్ అయితే సచ్చిపోయేది బండి అయితే పొగలు కక్కేసి. ఇంక ఇదైతే అయిపోయినట్టే, ఇదైతే ఇంక నేను ఆటోకి వెళ్ళటమే, ఇంకా బైక్ అయితే దీని ఇంకా ఆ ట్రాఫిక్లో అయితే. వన్ ఆఫ్ the reason బండి కూడా ఇప్పుడు కొనేసింది అందుకే ఎంబీఏలో జాయిన్ అయినా. టైం ఉండదు భయ్యా, ఐరానిక్ ఫ్యాక్ట్ అది ఇప్పుడు. బట్ ఒకటి చిన్న బైక్స్కి అయితే నేను చెప్పను, చిన్న బైక్స్ అయితే లిటరల్లీ ఫ్రాంక్గా చెప్పేస్తా, గోల్డ్ లోన్ అంటే గోల్డ్ లోన్ పెట్టి పెట్టేయండి. మిడిల్ క్లాస్ ట్రాప్ మామూలుగా ఉండదు భయ్యా. వెళ్ళి ఇంట్రెస్ట్ రేట్స్ కనుక్కోండి. బట్ ఎప్పుడు ఈఎంఐ చూసి టెంప్ట్ అవ్వమాకండి బ్రో. మీకు పర్సంటేజ్ చెప్తారు వాళ్ళు, మీకు సిక్స్ పర్సెంటే పడుద్ది, అంతే పడుద్ది, ఈఎంఐ అంతే పడుద్ది అని. ఆ ఇంట్రెస్ట్ రేట్లో నాకు తెలియదు, ఏదో చదవడానికి ఎంబీఏ చదువుతున్నాను ప్రస్తుతం నాకు అర్థం కాలేదు. అది ఐఆర్ఆర్ అలా ఉంటాయి కొన్ని, అది మీరు కరెక్ట్గా చూసుకోండి. సూపర్ బైక్స్ అయితే తక్కువే, అదే కదా ఐరనీ. సో అది సో మీరు యూట్యూబ్లో చూడొచ్చు, కొంతమంది ఆబ్వియస్లీ వీడియోలు పెడతారు. ఒకటి భయ్యా, బండి అన్నాక ఇష్యూస్ వస్తే నేను కాదన్ను, బట్ వారంటీ పీరియడ్ లోపల వస్తే ఒక రకం, వారంటీ పీరియడ్ తర్వాత మటుకి వస్తే కొంచెం ఆబ్వియస్లీ రేట్ అవుతుంది. నేనైతే టూ ఇయర్స్ వారంటీ ఉంది, ఇంకో టూ ఇయర్స్ తీసుకోలేదు, ఎందుకంటే అది twenty twenty five thousand dealer ఒక రేట్ చెప్తున్నారు, అఫీషియల్ రేట్ అయితే మనకు తెలియదు కదా. అదైతే తీసేసుకుంటాను గ్యారంటీగా. కానీ ఫస్ట్ అయితే మటుకి మనకి ఇది మెయిన్ కదా, రైడింగ్ గేర్ మెయిన్ కదా. సో నా హెల్మెట్ అయితే కేవీటీ ఎన్జెడ్ రేస్, షూస్ అయితే యామ్రా క్విక్టార్, జాకెట్ ప్యాంట్ వచ్చేపాటికి వయాట్రా స్పెన్సర్ కిట్ తెప్పిస్తున్నాను. Pant sorry pant jacket, pant అయితే హోల్డ్లో పెట్టేశాను, ఎందుకంటే ఈ పెయింట్కి గ్రాఫిన్ కోటింగ్ చేపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే మ్యాట్ పీపీఎఫ్ అనుకున్నాను, కానీ మ్యాట్ పీపీఎఫ్ వద్దు, షేడ్ మారిపోద్ది. ఎందుకంటే డ్యూయల్ డ్యూయల్ కాదు భయ్య, ట్రిపుల్ షేడ్ దీనిది. ఎండ పడితేనేమో ఒక ట్యాంజీ ఆరెంజ్ వస్తుంది, ఇదిగో నార్మల్గా అయితే ఇలా. దీంట్లో ఏముందో తెలియదు, పూజ చేయించి ఇదంతా పడుతుంది ట్యాంక్ మీద.
ఇదిగోండి, తక్కువ స్పీడ్ వెళ్తే మటుకు మైలేజ్ రాదు, అప్పర్ ఆర్పిఎంకి వెళ్తే నిదానం పెరుగుతూ ఉంటుంది. Four thousand to six thousand cruising range భయ్యా. నాకు తెలిసి మినిమం ట్వంటీ వస్తుంది మీరు లైట్ వెయిట్ అయితే. ఒక సిక్స్టీ సెవెంటీ రైడర్ అయితే మీకు ఈజీగా ట్వంటీ వస్తుంది మైలేజ్. నాకైతే ఎయిటీన్ రావచ్చు, హెవీ ఫిజిక్ కాబట్టి. వీడియో లెంత్ అయిపోతుంది, ఇక్కడితో ఆపేస్తాను. ఒక్కటి మటుకి సింపుల్గా చెప్తాను భయ్యా మెసేజ్. Problems వచ్చినాయి, నా కేటీఎం ఇంజిన్ స్టాల్ అయిపోయింది, ఇంజిన్ హాల్ట్ అయిపోయింది. ఇప్పుడు బండ్లు అన్నాక ఇష్యూలు వస్తాయి. ఇక అది జీవితంలో లక్ అనేది చాలా గ్రేటెస్ట్ స్కిల్ భయ్యా. నాకు అది చాలా తక్కువ ఉంది కాబట్టి దాని విలువ ఏంటో నాకు తెలుసు. సో చెప్తాను, నీ నీ కనుక ఇంకా అంతే, at the end of day అన్ని లక్కే. ఇంకా ఇప్పుడు నేను ఎంత మెయింటైన్ చేసినా ఇదిగోండి ఇలా ఇష్యూ రావచ్చు. ఒక్కొక్కడు కొన్న తర్వాత ఎవరు పడితే వాడికి బండి వేస్తాడు, ఎట్ట పడితే అట్ట వాడేస్తాడు, వాడికి ఏం ఇష్యూ రాకపోవచ్చు. At the end of day it's completely luck అనమాట. సో దండం పెట్టుకోవటమే ఇంకా. అలా అని చెప్పి ఒకడు యూట్యూబ్ కోసం వీడియోలు తీసినట్టయితే నేనైతే తీయను. ఇష్యూ అయితే ఉంది, బట్ నేను చెప్పేది ఏంటంటే ఇష్యూస్ అన్నాకు వస్తాయి. యూట్యూబ్లో చూసి బండిని జడ్జ్ చేసే మాకండి. ఇప్పుడు సెన్సార్ పోయింది, బండికి ఏమైనా అయిందా? మామూలుగా లేదు. ఇన్ఫ్యాక్ట్ అసలు ఫోర్ ఫిఫ్టీ దాటినాక సౌండ్ వస్తుంది బ్రో బండి. ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దాటినాక డెఫినెట్లీ రఫ్ అయింది సౌండ్, కొంచెం సౌండ్ రఫ్ అయింది, కానీ ఇంజిన్ చాలా ఫ్రీ అయింది అనమాట, చాలా. సో ఈ వీడియోలో అయితే మరి అర్థం చేసుకోండి, రివ్యూస్ని అయితే నమ్మి ఒక బైక్ని తీసేమాకండి. లైక్ కొంతమంది కంటెంట్ కోసం చాలా చేయొచ్చు, but then again at the end of the day కరెక్ట్గా మెయింటైన్ చేస్తే బైక్స్ అనేవి లాంగ్ లాస్టింగ్. ఎందుకంటే నా త్రీ టెన్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు వరకు క్లచ్ ప్లేస్ మార్చలేదు. సో నేనైతే ఒకటే ప్రే చేస్తున్నాను, సెన్సార్ ఇష్యూనో లేదా లూజ్ వైరింగ్ ఇష్యూనో అయితే I will be more than happy. లేదంటే మనకి జెన్యున్గా చెప్తున్నా భయ్య, కొంచెం అయితే భయం ఉంది, కొత్త బండా అదా ఇదా అని కాదు కానీ కొంచెం. అండ్ నాకేంటంటే నా నేను ఓపెన్లీ ప్రిపేర్ అయి ఉన్నా. triumph ఏమీ అంత రిలయబుల్ కంపెనీ ఏం కాదు, కేటీఎం కంటే కొంచెం రిలయబుల్, బట్ దీనికంటే ఇంకొన్ని వేరే చాలా రిలయబుల్ ఉన్నాయి. ఆబ్వియస్లీ జీ నైన్ హండ్రెడ్ నేను తీసుకోవచ్చు, బట్ మీకు రీజన్ కూడా ఈ వీడియో పెట్టే ముందే మెన్షన్ చేసేస్తాను. చాలా కాంప్లెక్స్ డ్రీమ్ నాది, నా బైకింగ్ డ్రీమ్ అనేది. సో చాలా సాక్రిఫైస్ చేయాలి, నేను చాలా ఓపిక్గా ఆలోచించి ఆలోచించి తీసుకోవాలి ఏది కొన్నా. అందుకే కొంచెం సాక్రిఫైజెస్ చేసి అయితే పెట్టాను. న్యూట్రల్లో ఉన్నట్టుంది, లేదు సెకండ్లో ఉంది. అమ్మో చేపియాలా, ఇప్పుడు న్యూట్రల్లోకి వచ్చింది. ఓకే భయ్యా, సో అది the matter. Problems అన్నాకు ఉంటాయి, అడాప్ట్ అవ్వండి అంతే, ఏమీ చేయలేం. అంత అన్నం పెట్టుకోండి అంతే, అదృష్టానికి ఇంకా ఏం అవ్వకూడదని. సో బైక్ అయితే మార్నింగ్ ఇచ్చాం మనం. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? సి ట్వెల్వ్ అవుతుంది. షోరూంలో నేను టెన్కి వచ్చాను, ట్వెల్వ్ కల్లా అయితే ఇష్యూ రిజాల్వ్ అయిపోయింది. సి గేర్ ఇండికేటర్ చూపించేస్తుంది. ఈ ఎడిట్లోనే పెట్టేద్దామని చెప్పి నేను అందుకే కంక్లూజన్ ఇచ్చినా కానీ పెట్టేస్తున్నాను.